Praise Lord. దేవుని వాక్యం నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. విశ్వాస జీవితం మొదలుపెట్టినప్పుడు ఎవరు కూడా మనల్ని అంగీకరించరు. యేసు వలె జీవించాలని, యేసు కలిగిన జీవితం జీవించాలని జీవిస్తున్నప్పుడు అవహేళన చేస్తారు, మనల్ని దూరం పెడతారు, మన విశ్వాసాన్ని అంగీకరించరు. ఇటువంటి పరిస్థితుల్లో మన విశ్వాసంలో కదలికలు లేదా అవమానంగా, భారంగా, లేకపోతే పదే పదే మన యొక్క పాత జీవితాన్ని గుర్తు చేస్తూ, పాత జీవితం యొక్క మరకల్ని మనకు గుర్తు చేస్తూ ఉంటారు. మనకి భారం అనిపిస్తుంది, ఓడిపోయామనిపిస్తుంది. ఇటువంటి సందర్భంలో పౌలు ఫిలిప్పీయులకి సంఘానికి రాస్తూ, ఫిలిప్పీ సంఘము ఎంతో ఔదార్యం కలిగి దేవుని పరిచర్యకు సపోర్ట్ చేస్తుంది. ఈ సంఘాన్ని ధైర్యపరుస్తూ మీలో సత్క్రియను ఆరంభించిన వాడు అని చెప్తున్నాడు. సత్క్రియ, రక్షణ కలుగజేసే సత్క్రియ మనల్ని ఆరంభించాడు. విశ్వాస జీవితం కలిగి ఉండాలని మనల్ని ఆరంభించిన వాడు అంతం వరకు కొనసాగిస్తాడు. మీరు అవహేళన చెందొద్దు, భారంగా మీరు అనుభవించొద్దు, లేదా అలాగా మీరు ఫీల్ అవ్వద్దు అని పౌలు వారిని ధైర్యపరుస్తున్నట్టు దేవుని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతున్నట్టుగా మనల్ని ధైర్యపరుస్తుంది. మరి మీలో సత్క్రియ ఆరంభించిన వాడు మన తండ్రి అయిన దేవుడు. అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు నీరు పోసి మనల్ని ప్రతిదినం పోషిస్తున్నట్లుగా యేసు ప్రభువులో నాటబడిన వారమై మనం ముందుకు సాగాలని, మనల్ని సత్క్రియ చేసిన వాడు ప్రతి దినం మనల్ని చెక్కుతూ ఉంటాడు. ఒక శిల్పికి బండరాయి ఇచ్చినప్పుడు మరి కొంచెం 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 చెక్కి ఎలాగైతే ఒక అందమైన ప్రతిరూపంగా మారుస్తాడో, ఈ సత్క్రియను యేసు ప్రభు మరి మన కోసం మళ్ళీ వచ్చినప్పుడు మనం అందరం ఆయనతో ఎత్తబడి సదాకాలము ఆయనతో ఉండేంత వరకు నడిపిస్తాడని మీరు నిరుత్సాహపడద్దు ఈ యొక్క ప్రయాణంలో. ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు, మాట ఇచ్చినవాడు తప్పకుండా వస్తాడు, మన అందరినీ తీసుకొని వెళ్తాడు. కాబట్టి విశ్వాస జీవితంలో ధైర్యంగా ఉండండి, దేవుని కోసం ఎదురు చూడండి అని. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ కోసం ఎదురు చూస్తున్నాం తండ్రి. విశ్వాస జీవితంలో స్థిరంగా ఉండడానికి నేర్పించండి. మరి ఎదుర్కొంటున్న తండ్రి చిన్న చిన్న తుఫాన్లు అన్నటువంటి పరిస్థితులు ప్రభా, నిందలు, అవమానాలు ప్రభా, తీసివేయటాలు, తృణీకరించటాలు, చులకన చేయటాలు అన్నింటిలో నుంచి నీ మీద సత్క్రియ చేసిన వాడు చివరి వరకు నడిపిస్తాడని నమ్మకంతో నువ్వు నమ్మదగిన వాడు అని మేము గుర్తు చేసుకొని ముందుకు సాగడానికి సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.